కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టలేకపోతున్నా అని అద్భుతంగా కూర్చొని అబద్ధాలు చెప్పినారు అధ్యక్ష. దానికి నేను కొంచెం క్లారిటీ ఇవ్వదలుచుకున్నా అధ్యక్ష. అది కూడా ఈ డాక్యుమెంట్, ఈ బడ్జెట్ డాక్యుమెంట్లో ఉన్న దాంతోనే అధ్యక్ష. పోయిన సంవత్సరం అధ్యక్ష, అంటే 2023-24 చివరి సంవత్సరం బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి మేము పెట్టిన ఖర్చు అధ్యక్ష 43,917 కోట్ల 62 రూపాయలు అధ్యక్ష. అంటే నెలకు దాదాపుగా ఒక 3,660 రూపాయలు మేము ప్రతి మంత్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్, అంటే ప్రాజెక్టులు కట్టడానికి కావచ్చు, స్కూల్ కట్టడానికి కావచ్చు, మనకు తరతరాలుగా నిలబడిపోయే ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటికి స్పెండ్ చేసే డబ్బును క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటాం అధ్యక్ష. అది బీఆర్ఎస్ హయాంలో 3,660 కోట్లు పెట్టాం అధ్యక్ష. కాంగ్రెస్ గవర్నమెంట్ ఫస్ట్ ఇయర్లో అధ్యక్ష మొత్తం సంవత్సరానికి 33,087 కోట్లు పెట్టినారు అధ్యక్ష వాళ్ళు. అంటే ప్రతి నెల క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టింది 2,757 రూపాయలు అధ్యక్ష. అంటే ఈ ముఖ్యమంత్రి గారికి తెలిసి ఉండి ప్రతి నెల 2,757 కోట్ల రూపాయలు వారు ఖర్చు పెడుతూ నేషనల్ మీడియాలో కూర్చొని కేవలం బీఆర్ఎస్ను బ్లేమ్ చేయాలి, kcrను బ్లేమ్ చేయాలని, మా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, 500 రూపాయలు కూడా నేను ఖర్చు పెట్టలేకపోతున్నాను చెప్తుంటే రాష్ట్రం కోసం పేగులు దిగేదాకా కొట్లాడిన వాళ్ళం అధ్యక్ష మనందరం. బాధ అవుతుంది కదా అధ్యక్ష. ఇది this is nothing personal, it is about the state. ఇప్పుడు ఈ బడ్జెట్లో ఈ నెక్స్ట్ ఇయర్కి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ గవర్నమెంట్ ప్రపోజ్ చేసింది అధ్యక్ష 36,504 రూపీస్ అధ్యక్ష. అంటే దాదాపుగా ప్రతి నెల ఒక 3,042 కోట్ల రూపాయలు మేము పెట్టుకుంటామని చెప్పి గుడ్ సెంటిమెంట్, ఇంకా పెరగాలని చెప్పి మేము కోరుకుంటాం అధ్యక్ష. గవర్నమెంట్లో ఎవరన్నా ఉండొచ్చు అధ్యక్ష, రాష్ట్రం బాగుండాలని కోరుకునేటటువంటి వ్యక్తుల్లో ప్రథమ శ్రేణిలో ఉండేటటువంటి వాళ్ళం మనందరం కూడా. కాబట్టి ఒక స్వయంగా ముఖ్యమంత్రి గారు వారు ఒక ఫోర్స్గా ఉండి, ఒక ఇంపిటెస్గా ఉండి, ఒక చోదక శక్తిగా ఉండి రాష్ట్రాన్ని డెవలప్ చేయాల్సిన వాళ్ళు పదే పదే ఇట్లా మాట్లాడడం నిజంగా దారుణం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష అప్పుల విషయంలో ఇట్లా పదే పదే అబద్ధాలు చెప్తే నిజంగా ముఖ్యమంత్రి గారికి ఇవాళనో రేపు గిన్నిస్ రికార్డు కూడా ఇచ్చేటట్టు ఉన్నారు అధ్యక్ష. ఎందుకంటే చెప్పిన అబద్ధమే మళ్ళా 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 చెప్తున్నారు. అయితే ఇవాళ మీ ద్వారా నేను ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇప్పుడు నేను ఇచ్చినటువంటి డేటా అంతా కూడా నేను కంప్లీట్గా బడ్జెట్ డాక్యుమెంట్స్లోనే ఇచ్చాను కాబట్టి, ఇది ప్రభుత్వం ఇచ్చినటువంటి డాక్యుమెంట్ అని మేము బలంగా నమ్ముతున్నాం కాబట్టి, ప్రభుత్వం బ్లాక్ అండ్ వైట్లో ఇచ్చినటువంటి ఆ డాక్యుమెంట్కి శాంక్టిటీ ఉంటుంది కాబట్టి ఇప్పుడు కన్నా ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ దయచేసి ఈ భాష బానుకోవాలి అధ్యక్ష. లేకపోతే 27వ తారీఖు నాడు మాత్రం ఖచ్చితంగా మేము ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తాం అధ్యక్ష ఈ ప్రభుత్వం మీద. ఎందుకంటే ఒకవేళ ఈ బడ్జెట్లో మీరు చెప్పినటువంటి లెక్కలు తప్పైతే మీరు ఈ హౌస్ను తప్పుదోవ పట్టిస్తున్నట్టు, లేదు ఈ అప్పులు తప్పని మీరు చెప్తున్నట్టయితే ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నట్టు అధ్యక్ష. ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. ప్రజాస్వామ్యంలో ఓవరాల్గా సెంటిమెంట్ ఆఫ్ the స్టేట్కి దెబ్బ పడుతుంది కాబట్టి ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అధ్యక్ష, మీరు ఇంకా అబద్ధాలు చెప్పడం దయచేసి మానేయాలి. మరి ఏది కరెక్టు, బడ్జెట్ పేపర్లు కరెక్టా, ముఖ్యమంత్రి గారు మాట్లాడేది కరెక్టా అన్న క్లారిటీ కూడా ఖచ్చితంగా ఇవ్వాలి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ఇప్పుడు మనము ఇరిగేషన్ అధ్యక్ష, నేను ఇందాక చెప్పినట్టు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇరిగేషన్ అనేటటువంటిది మనం ఒక ప్రాధాన్యత రంగం, ప్రథమ ప్రాధాన్యత రంగంగా ఎంచుకొని ముందుకు పోయినాం అధ్యక్ష. దాని ప్రకారం ఏం చేసినాం, 2023-24లో ఇరిగేషన్కి 29,766 కోట్ల బడ్జెట్ పెట్టుకున్నాం అధ్యక్ష. అంటే that is 12.84% of the total expenditure. అదే ఈ ప్రభుత్వం వచ్చినటువంటి ఫస్ట్ ఇయర్లో అధ్యక్ష, పోయిన సంవత్సరం 22,284 కోట్లు పెట్టినారు అధ్యక్ష, which is up to 8.37 అధ్యక్ష. అంటే 12.8% నుంచి 8.37కి ఫస్ట్ ఇయర్లో వాళ్ళు ఇరిగేషన్ బడ్జెట్ తగ్గించినారు. పోనీ ఈ ఇయర్ అన్నా పెంచుకోవాలి కదా, ఫస్ట్ ఇయర్ అంటే అర్థం కాలేదు, ప్రాజెక్టులు రకరకాల అనుమానాలు, వారు చెప్పినటువంటి అంశాలన్నీ చూసుకొని ఈ ఇయర్ పెంచుకోవాలి. ఈ ఇయర్ పెట్టినటువంటి బడ్జెట్లో ఎంత అధ్యక్ష ఇరిగేషన్కి 23,350 crores, అంటే 23,354 కోట్ల రూపాయలు. అదేంత అధ్యక్ష, కేవలం 7.5% మాత్రమే, 7.66% మాత్రమే ఈసారి బడ్జెట్లో పెట్టినారు అధ్యక్ష. అంటే ఇరిగేషన్ని రైతుల పట్ల కానీ వ్యవసాయం పట్ల కానీ ఈ ప్రభుత్వానికి పట్టిలేదనడానికి ఇది నిజమైనటువంటి తార్కాణం అధ్యక్ష. అదేవిధంగా ఇందాకటి నుంచి ప్రభుత్వ పెద్దలందరూ మాట్లాడుతూ పదే పదే ఒక మాట చెప్పినారు అధ్యక్ష, పెద్దలు కోదండరాం సార్ కూడా మెన్షన్ చేశారు. ఏమని అంటే అసలు కాళేశ్వరం అనేటటువంటి ప్రాజెక్టు మీరు తుమ్మిడిహెట్టి దగ్గర ప్రధానంగా కట్టాల్సింది, కట్టకుండా మీరు మేడిగడ్డ దగ్గర కట్టినారు కాబట్టి ఇబ్బంది అవుతుందని చెప్పినారు అధ్యక్ష. అధ్యక్ష 2008లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ప్రాణహిత చేవెళ్ల పేరుతో ఈ ప్రాజెక్ట్ని ప్రారంభించుకున్నారు అధ్యక్ష. ఆనాడు 148 FRC దగ్గర, FRL దగ్గర కనుక మనం తీసుకున్నట్టయితే అధ్యక్ష, కేవలం 44 టీఎంసీల నీళ్లు మాత్రమే ఉండే అధ్యక్ష అక్కడ. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు తెలంగాణకు నీళ్లు ఇవ్వాలనుకోరు కాబట్టి వాళ్ళు ఏం చెప్పిండ్రు, 152 FRL దగ్గర అడుగుల ఎత్తు దగ్గర తీసుకుంటాము, దాంతో 160 టీఎంసీలు వస్తాయని చెప్పి డైరెక్ట్గా కాలువలు తవ్వడం ప్రారంభించారు అధ్యక్ష. ఎంత దారుణం అంటే అధ్యక్ష, హెడ్ వర్క్స్ లేవు, ఏం లేవు, పర్మిషన్ లేదు, ఏం లేదు. ఎంత దారుణం అంటే అధ్యక్ష, ఫస్ట్ ప్రారంభించింది దాన్ని 17,875 కోట్ల రూపాయలతోనని ప్రారంభించారు అధ్యక్ష. వితిన్ 3 years నా ఎస్టిమేషన్ వచ్చి 40,300 కోట్ల రూపాయలకు చేరింది అధ్యక్ష. ఎందుకు చేరిందంటే కారణం ఏం లేదు, హెడ్ వర్క్స్ లేవు, మహారాష్ట్ర పర్మిషన్ లేదు, సిడబ్ల్యూసి పర్మిషన్ లేదు. మళ్ళీ ఇంకా విచిత్రం ఏంటంటే అధ్యక్ష, ఆ టైంలో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, మహారాష్ట్రలో కాంగ్రెస్ ప్రభుత్వం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం, కానీ కాంగ్రెస్ సమన్వయం చేసి ఈ ప్రాజెక్టుకు మాత్రం పర్మిషన్ ఇవ్వలేదు అధ్యక్ష. ఇవ్వకపోగా 2013లో పృథ్వీరాజ్ చౌహాన్ గారు అప్పుడు సీఎంగా ఉన్నారు అధ్యక్ష మహారాష్ట్రకు. వారు ఒక ఉత్తరం రాసిండ్రు. ఏమని రాసిండ్రు, యూనిలాటరల్గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ ప్రాజెక్ట్ కట్టుకుంటుంది, 152 FRL దగ్గర కడుతున్నామని చెప్పి టెండర్లు కూడా ఫ్లోట్ చేసినారు. మేము దీనికి తీవ్రంగా అభ్యంతరం చెప్తున్నాము, మా దగ్గర గడ్చిరోలి చంద్రపూర్ జిల్లాలో విలేజెస్ మునిగిపోతున్నాయి, మేము దీనికి ఒప్పుకోమని చెప్పి 2013లో వాళ్ళు లెటర్ రాసినారు అధ్యక్ష.
ఈ డబ్బులు కూడా మీరు పెట్టకండి అని కూడా చెప్పినారు. కాలువలు తవ్వుతున్నారు అనవసరంగా అని చెప్పారు అధ్యక్ష. అయినా సరే అప్పటికే కాలువలు తవ్వినరు, మొబిలైజేషన్ అడ్వాన్సులు తీసుకున్నారు, అవన్నీ జరిగిపోయినాయి అధ్యక్ష. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఏర్పడ్డ తర్వాత 2015లో అధ్యక్ష వ్యాప్కోస్ వాళ్ళతోని kcr గారు తుమ్మిడిహెట్టి దగ్గర సర్వే చేయించినారు అధ్యక్ష. అప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇది కోదండం సార్ కొంచెం మీరు దయచేసి సీరియస్గా వినాలి అధ్యక్ష, 75% డిపెండబిలిటీ దగ్గర 165 TMC మనకు అవైలబుల్ ఉంది సార్ తుమ్మిడిహెట్టిలో. కాకపోతే అందులో ఒక 63 TMCలు ఛత్తీస్గఢ్కి రైట్ఫుల్గా ఉన్నటువంటి వాటర్. అక్కడ ఛత్తీస్గఢ్ స్టేట్ అప్పటి వరకు ప్రాజెక్టులు కట్టలేదు, ఫ్యూచర్లో ప్రాజెక్టులు కడితే ఈ 63 TMCలు కూడా ఉండవు. సో ఓవరాల్గా తుమ్మిడిహెట్టి దగ్గర మీకు నీళ్ళు అంత రావు అన్నటువంటిది మొదటి కారణం చెప్పారు అధ్యక్ష. రెండో కారణం ఏంటంటే వ్యాప్కోస్ వాళ్ళు చెప్పింది 40 డిగ్రీల కోణంలో అక్కడ గోదావరి వంపు తిరుగుతుంది అధ్యక్ష తుమ్మిడిహెట్టి దగ్గర. సో మీరు అక్కడ ఏదైనా ప్రాజెక్ట్ కట్టాలంటే సాంకేతికంగా ఆ 40 డిగ్రీల కోణంలో తిరిగిన నది వద్ద కట్టడం అన్నది ఇబ్బంది అవుతుంది, అట్లా కట్టడం కుదరదు, దానికి మీరు ఆల్టర్నేటివ్ చూసుకోండి అని వాళ్ళు ఇంకొక రికమెండేషన్ ఇచ్చినారు అధ్యక్ష. మూడోది అధ్యక్ష, పెద్దలు మాట్లాడుతూ కోదండం సార్ ఏమన్నారంటే తుమ్మిడిహెట్టి ఎందుకు కోరుకుంటున్నాం మేమంటే గ్రావిటీతోని వాటర్ వస్తాయి, లిఫ్ట్ అవసరం లేదు అన్నారు అధ్యక్ష. అయితే ఈ విషయం మీద కూడా సీరియస్గా అప్పుడు సర్వే జరిగితే తుమ్మిడిహెట్టి నుండి మైలారం వరకు గ్రావిటీతోనే వాటర్ వస్తాయి అధ్యక్ష. కానీ మైలారం నుంచి ఎల్లంపల్లికి పంప్ చేయాలంటే ఖచ్చితంగా లిఫ్ట్ కావాల్సిందే అధ్యక్ష. అది ఇప్పుడు మేము చెప్పేది కాదు, ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో కూడా చెప్పారు. అయితే అక్కడ ప్రాబ్లం ఏంటి సార్ అంటే మైలారం తర్వాత ఇమీడియట్గా మనకు సింగరేణి కాలరీస్ ఉంటాయి అధ్యక్ష, జైపూర్ ఓపెన్ కాస్ట్ మైన్లు ఉంటాయి. ఇప్పుడు ఎక్కడైతే మనం పెద్ద ఎలక్ట్రిసిటీ ప్రాజెక్ట్ కూడా కడతా ఉన్నాం, ఎలక్ట్రిక్ జనరేషన్ ప్రాజెక్టు, అక్కడ వాళ్ళు ఎన్ఓసి ఇయ్యలేదు అధ్యక్ష. ఆనాడు వాళ్ళు సింగరేణి వాళ్ళు ఏం చెప్తారంటే ఇక్కడ మా ఓపెన్ కాస్ట్ మైన్లు ఉన్నాయి, మేము ఎన్ఓసి ఇయ్యమని చెప్పారు. ఈ మూడు కారణాలను చూసుకొని రిజెక్ట్ చేసింది అధ్యక్ష ఇన్ కేసు సింగరేణి ఆ రోజు. ఈ మూడు కారణాలతోని kcr గారు సర్వే చేయించి మరి ఇంకేది పాయింట్ ఉంది అని అంటే 160 టీఎంసీలతోని మేడిగడ్డ దగ్గర మాకు అవైలబిలిటీ ఉంది అని చెప్పి చెప్తారనమాట. సో దీన్ని సరే మహారాష్ట్ర అదే చెప్తుంది, మునిగిపోతుంటే అక్కడ అభయారణ్యం కూడా ఉంది, చాప్రాల అభయారణ్యం కూడా అని చెప్తుంది. కాకపోతే ఇవి మూడు ప్రధానమైన కారణాలు సార్. గోదావరి నది వంపు తిరిగి ఉండడము, అక్కడ గ్రావిటీతో కేవలం మీరు మైలారం దాకానే పంపు చేసుకోగలగడము, అట్లానే వాటర్ డిపెండబిలిటీ అన్నది మనకు లేకపోవడం సార్. సో దీనివల్ల తుమ్మిడిహెట్టిని తీసుకొని మనం బ్యారేజ్ మేడిగడ్డకు షిఫ్ట్ చేసుకున్నాం సార్. మేడిగడ్డ దగ్గర కూడా దయచేసి పెద్దలందరూ ఎందుకు కాస్ట్ పెరిగింది కాళేశ్వరం, ఎందుకు కాస్ట్ పెరిగింది అంటారు అధ్యక్ష. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రాణహిత చేవెళ్ళ, అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు 160 టీఎంసీలతో కడితే రిజర్వాయర్ కెపాసిటీ ఎంత అధ్యక్ష? ఓన్లీ 16.43, 16 టీఎంసీలకు మాత్రమే రిజర్వాయర్ కెపాసిటీ ఉంది. కానీ కాళేశ్వరంలో మనం చేసింది ఏంది అధ్యక్ష? 141 టీఎంసీ కెపాసిటీ ఉన్న రిజర్వాయర్లు కట్టుకున్నాం మనం. అంటే రైతు మొగులకు ముఖం పెట్టి చూడకుండా కాళేశ్వరంలో మన తెలంగాణ నెత్తి మీద నీటి కుండలాగా పెట్టుకున్నాం సార్ మనం. 141 టీఎంసీ వాటరు మనం నిల్వ చేసుకున్నాం. దాంతోపాటు మన ఆ రోజు అంబిషన్ ఏంది సార్ కాళేశ్వరం కట్టడానికి అంటే 19 లక్షలకు 19.60 అధ్యక్ష, 19,60,000 ఎకరాలకు సాగునీరు ఇవ్వాలి. హైదరాబాద్ మహానగరానికి తాగునీరుతో పాటు ఆ దారిలో వస్తుంటే తొవ్వంట వేలాది గ్రామాలు ఉంటాయి అధ్యక్ష. ప్రతి గ్రామంలో చెరువులు నింపాలి, మంచినీటికి కూడా నీళ్ళు ఇవ్వాలి. అట్లనే పరిశ్రమలకు అందులో పెట్టుకున్నాం అధ్యక్ష, మంచినీళ్ళకు పెట్టుకున్నాం. ఇవన్నిటి కోసమని కాళేశ్వరం ఒక ఎస్టిమేట్స్ పెంచుకొని కాళేశ్వరం అనేది మన తెలంగాణ మొత్తానికి కూడా ఒక వరప్రదాయంగా ఉండాలని కట్టుకున్నాం తప్పితే ఏదో kcr గారే, ఇందాక మహేష్ గౌడ్ గారు అన్నారన్న మీరు లేనప్పుడు kcr గారే ఇంజనీరు, kcr గారే ఇది అని అంటే, kcr గారు ఒక స్వాప్నికుడు అధ్యక్ష. వారు ఒక దక్షత ఉన్న నాయకుడు, దూరదృష్టి ఉన్న నాయకుడు. వారు కోరుకున్నది ఏంటి? తరతరాలు తెలంగాణ బాగుండాలని కోరుకున్నారు. కోరుకొని వ్యాప్కోస్ని రిపీటెడ్గా సర్వే చేపించినారు. మేమేదో 2014 వస్తే 2014లో కట్టలేదు అధ్యక్ష కాళేశ్వరం. 15లో రిపోర్ట్స్ వచ్చిన తర్వాత డెసిషన్ తీసుకొని ముందుకు పోయినా తప్పితే వెంటనే కట్టలేదు. కాబట్టి కాళేశ్వరం ఏదో kcr ఇంటి కోసం కట్టుకున్నట్టుగా మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ నాయకులు దయచేసి.